దేవుని యొక్క ఆశీర్వాదాలను ఎలా పొందాలో ఒకసారి మనము పరిశుద్ధ లేఖనాల్లో మనం చూసినట్లయితే, క్రొత్త నిబంధనలో నాలుగు సువార్తలలో చక్కగా తెలియబడతా ఉన్నాయి. ఏమిటో ఒకసారి మనం చూసినట్లయితే ఆశీర్వాదాల గురించి చక్కగా మనకు విశదకరంగాను వివరణాత్మకంగాను తెలియజేయబడతా ఉంది. ఏమిటి అంటే, దేవుని యొద్ద నుండి లేదా యేసుక్రీస్తు మనల్ని ఆశీర్వదించాలి అంటే మనల్ని మనమే ఆయనకు మొట్ట మొట్టమొదటిగా అప్పగించుకోవాలి. అప్పగించుకోవడానికి ఎప్పుడూ కూడా మనము ప్రోత్సహించబడుతూ ఉండాలి. ఈ దినం ఆయనకు నేను అప్పగించుకోవాలి, ఈ సెకను ఆయనకు అప్పగించుకోవాలి, ప్రతి నిమిషం ప్రతిరోజు ఆయనకు మనల్ని మనమే ఏం చేయాలి అంటే అప్పగించుకునేటువంటి వారంగా ఉంటూ రావాలి. ఇందులోని మనము దైవ సంబంధమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందాలి అంటే, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందాలి అంటే దేవుని యొక్క మాటల్ని మనము అర్థం చేసుకోవాలి. మొదటి మాట, దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలి అంటే లేదా పొందాలి అంటే దేవుని యొక్క మాటల్ని మనము ఏం చేయాలి అంటే విన్న ప్రతి ఒక్క మాటను అర్థం చేసుకోగలగాలి. రెండవది, దేవుని యొక్క మాటను మనము వినాలి బహు జాగ్రత్తగా. మూడవది ఏమిటి అంటే భక్తి శ్రద్ధల్ని కలిగి ఉండటానికి మనం మనమే సమర్పించుకోవాలి.